Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. అమ్మ దగ్గరికి ఒక 1 వీక్ పాటు స్పెండ్ చేద్దామని వెళ్తున్నాను. అయితే ఆ రోజు ఈ వ్లాగ్ షూట్ చేశాను అనమాట. సో మార్నింగే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. అండ్ ఈవినింగ్ కోసము కొన్ని వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెడుతున్నాను అనమాట. సో ఎండలు ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. ఆఫ్టర్నూన్ వెళ్తాను, సాయంత్రం వెళ్తాను తెలియదు కదా అనేసి వర్క్స్ అన్నీ త్వర త్వరగా ఫినిష్ చేసేసుకుంటున్నాను. అండ్ కిచెన్లో ఎంత త్వరగా మనం మార్నింగ్ వర్క్స్ ఫినిష్ చేసేసుకుంటే ఆఫ్టర్నూన్స్ మనకి ఇల్లంతా కొంచెం వేడి దిగుతుందనమాట. అండ్ ఈవినింగ్ మిడ్ 4-5 కల్లా మీరు కుకింగ్ స్టార్ట్ చేసేసారనుకోండి, మనము పడుకునే టైంకి లైక్ 7-8 o'clock కల్లా మన ఇల్లు కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. అంటే నేను చెప్తుంది క్లోజ్డ్గా ఉంటుంది చూసారా, వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ ఎండాకాలంలో ఇలాంటివి మనము చూసుకుంటుండాలి కిచెన్లో, లేదనుకోండి ఇల్లంతా వేడిగా ఉంటుందన్నమాట. Summer స్టార్ట్ అయిపోయింది. అండ్ కమింగ్ 2 to 3 days వడగాల్పులు ఎక్కువ ఉంటాయంట. సో జాగ్రత్తగా ఉండండి, పెద్దవాళ్ళు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా ఎవరున్నా కూడా. మీరు ఒకవేళ బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళైతే చల్లగా కొబ్బరి బొండ నీళ్ళు ఇవి తీసుకుంటూ ఉండండి. బయట ఎక్కువసేపు తిరగకుండా ఉండండి. ఆఫ్టర్నూన్స్ మరీ అర్జెంట్ అయితేనే వెళ్ళండి, లేకపోతే అసలు మీరు కొంచెం ప్రికాషన్స్ అనేవి తీసుకోండి, హెల్త్ కూడా ముఖ్యం కదా. అయితే ఇక్కడ నేను ఆరెంజెస్ జ్యూస్ తీస్తున్నాను. ఇది బాగా పుల్లగా ఉన్నాయన్నమాట, కొంచెం షుగర్ కూడా కలిపేసి తీసేసుకున్నాము. ఇలాగ మీరు వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, ఇలా సిట్రిక్ ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండండి. జ్యూస్ ఇష్టం లేకపోతే ఫ్రూట్గా తినండి, ఫ్రూట్ లేకపోతే జ్యూస్ తినండి. ఏదో ఒక విధంగా మనము ఈ లిక్విడ్స్ అనేవి మన బాడీకి ఇవ్వాలి. మనకు తెలియకుండా సిక్నెస్ మనం ఫీల్ అవుతాము, ఓవర్గా డిహైడ్రేట్ అయిపోతాం అన్నమాట. మనము అంత పీక్ స్టేజ్కి వెళ్ళకుండా అప్పటికప్పుడు మన బాడీని చల్లపరుచుకునేలాగా, మనకి బోలెడన్ని తెలుసు కదా, కాకపోతే మనం చేసుకోలేమన్నమాట. సో కొంచెం మార్నింగ్ లేవగానే సబ్జా గింజలు ఇలా నానబెట్టడం కానివ్వండి, మధ్యాహ్నానికి ఇవి కలుపుకోవాలని ఇలాగ జ్యూసెస్ తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లెమనేడ్ అంటే నిమ్మకాయ నీళ్ళు కలుపుకోవడం, ఇలా చేసుకుంటూ ఉంటే మన హెల్త్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అండ్ ఇప్పుడు మామిడికాయల సీజన్ కూడా, మామిడికాయలు మనం ఎక్కువ తిన్నా కూడా ప్రాబ్లమే. I know అందరికీ ఇష్టం ఉంటుంది, తింటాము. సో మనము ఒక తగు మోతాదులోనే తీసుకోవాలి. ఈ ఎండను చూసి మనం ఉండాలి, లేకపోతే మనకి స్టమక్ అప్సెట్ అవుతూ ఉంటుంది. లైక్ మీ అందరికి తెలుసు కదా, వేడి చేస్తుంది అనమాట. సో మీరు ఆఫ్టర్నూన్ are morning అలా తీసుకునేలాగా మీరు ఆ ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేసుకోండి. లైక్ మ్యాంగోస్ అంటున్నాను. ఇక్కడ మాటలో పడిపోయి నేను మీకు ఏం చెప్పట్లేదు కదా. ఇది చూడండి, ఆ రోజు వెళ్ళే ముందు ఈ ఫ్రిడో వాళ్ళది అల్టిమేట్ ప్రో సీటర్ వచ్చిందనమాట. మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, సో ఎక్కువసేపు దాని మీదే చైర్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. సో దానికోసమని ఇది ఆర్డర్ పెట్టుకున్నారు. ఇది చూడడానికి మనకి ఒక ఏదో ఫోమ్ లైక్ థర్మోకోల్ ఫోమ్ లాగా ఉంది కదా, కానీ అబ్సల్యూట్లీ అది కాదండి. ఇది ఏంటంటే పైన క్లాత్ అనేది చాలా బాగుంది, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. అండ్ లోపల వాళ్ళు వాడిన ఫోమ్ కూడా వేరేదన్నమాట. ఇప్పుడు మనకి కొన్ని మ్యాట్రిసెస్ వస్తున్నాయి కదా, లైక్ స్లీపర్ మ్యాట్రిసెస్ రకరకాలుగా, వైట్ది ఏదైతే ఉందో అది ఇందులో పెట్టారనమాట. చాలా బాగుంది, కూర్చుంటే మంచి కంఫర్టబుల్ సీటర్ అనమాట. సో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి చూపిస్తున్నాను. సో ఆ రోజే ఇంకా బయలుదేరిపోయాము, అయితే ఈ ఆర్డర్ వచ్చిందనమాట. సో మీకు కూడా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చూపిస్తున్నాను. మంచి ప్యాకేజింగ్ అండ్ ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదండి. పైన పెట్టుకునేది జస్ట్ తొడిగేసినట్టు వేసేయడమే, అండ్ ఇది జస్ట్ సీట్కి పెట్టేసుకొని కూర్చోవడమే. మంచి కంఫర్టబుల్ సీటర్. ఎవరైనా ఎక్కువ టైం దాని మీద స్పెండ్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఇది మంచి అఫోర్డబుల్ ప్రైస్లోనే వచ్చింది ఈ బ్రాండ్లో. సో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే నేను దీని తర్వాత ఇంకా వ్లాగ్ ఏది షూట్ చేయలేదండి, ఇది ఒక్కటి రికార్డ్ చేసేసి ఇంకా త్వరగా బయలుదేరిపోయామన్నమాట. అంటే ఎండ ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ అయిపోయేసరికి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని ఇంకా బయలుదేరిపోయాము. అయితే నేను ఎక్కువ షూట్ చేయలేదు. తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా పెద్దగా ఏం వీడియోస్ అన్నీ షూట్ చేయలేదు. బట్ ఒకవేళ కుదిరితే ఒక వ్లాగ్ అయితే అక్కడక్కడ తీశాను, అది నేను కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇదండి ఈ చిన్న వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.